హాయ్ అండి, welcome back to South Homely Foods. Day 2. ఈరోజు మార్నింగ్.
ఈరోజు మార్నింగ్ మా ఫ్యాన్ పేలిపోయిందండి. వోల్టేజ్ పవర్ ఎక్కువ అవ్వడం వల్ల. ఆఫ్లైన్ ఆర్డర్ వచ్చింది మనకి బిర్యానీ, అది ప్రిపేర్ చేసి ఇచ్చాము. సో మార్నింగ్ 9 o'clock పోయిందంటే 3 o'clock వచ్చిందండి. సో ఈరోజు ఆన్లైన్లో 4 ఆర్డర్స్ వచ్చాయండి. లేట్గా ఆన్ చేసాము. మార్నింగ్ నుంచి కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది, ఎందుకంటే అలా అయిపోయింది కదా ఇన్సిడెంట్. సో పిల్లలు కూడా చాలా భయపడ్డారండి. మేము కూడా మార్నింగ్ నుంచి అసలు ఏం మనసులో మనసు లేదు, ఎందుకంటే చాలా పేలిపోయింది కదా, మొత్తం మంటలు ఇట్లా వచ్చాయి. సో మన వీడియోని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మినిమం 50 సబ్స్క్రైబర్స్ ఉంటే మాకు లైవ్ అనేది ఛాన్స్ వస్తుందండి. ప్లీజ్ ఫాలో చేయండి. Thank you.